బీబీపేట మండల సాధారణ సర్వసభ్య సమావేశంలో మండల అధ్యక్షురాలు ఎంపీపీ బాలమణి అధ్యక్షతన బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్, ఉమ్మడి జిల్లా chairman Indrasena Reddy, YCP Ravinder Reddy, Madhapur MPTC Lakshma Reddy, Bibipet MPTC 2 Koravi Neeraja Narasimhulu, మరో MPTC Pallavi Bhumesh, Yadaram MPTC Lakkas Ravi, Malkapur MPTC Sujatha Seenu, MPDO Purvachandra, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఆ రైతులకు నాకు నిన్న 5-5 కిలోలు పోతున్నాయి మేడం, ఇట్లా చేస్తున్నారు ఎట్లా అని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో మేము ఇలా సమాధానం చెప్పలేకపోతున్నాం సార్. దాని ఉన్న వాటిలో ఇప్పుడు ఏవైతే ధాన్యము వెనుకబడ్డ వాళ్ళ ఎంతమంది ఉన్నాయో దాన్ని ఈ 2-3 రోజుల కంప్లీట్ చేయాలని చెప్పి మన ఇంద్రసేన రెడ్డి సార్ గారికి కోరుకుంటున్నాం. అట్లనే మరి ఇప్పుడు నెక్స్ట్ ఆనకాలం పంటకు మన బీపేట మండల్ ఏదైతే రష్ మిల్లు ఉన్నాయో దాన్ని ఒక నెల రోజుల ముందే మనం తీర్మానం ఇవ్వాలని చెప్పి మన మీడియాకు తెలియజేస్తున్నాం.
అనేటువంటి భావన తీసుకోవాలి. అది మంచితనం నిజంగా ఆలోచిస్తే. కాబట్టి ఎవరమైనా పదవి ఎక్కినప్పుడు రిటైర్మెంట్ అన్నది తప్పదు. అప్పుడే మా సోదరుడు రవీందర్ రెడ్డి అంటున్నాడు, అయిపోయింది ఇది లాస్ట్ మీటింగ్ అని. అయితే నిన్న డిస్కస్ చేశాం, నిన్ననే కదమ్మా, నిన్న డిస్కస్ చేశాం, ఎలక్షన్ కోడ్లో ఏం చేయరాదు, మనతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళందరికీ కూడా అందరం కలిసి భోజనం చేయాలి, అందరం కలిసి ఎలక్టెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మండలం అయింది, ఫస్ట్ పాలక వర్గం కాబట్టి ఫోటోతో అందరం దిగాలి. అలాగే మనకు సహకరించిన అన్ని శాఖల అధికారులను శాలువాతో మరలా వీడ్కోలు ఇవ్వడం కాదు, వచ్చే వాళ్ళకు బాగా చేయాలని మనకు సహకరించి మనకు పనిని అందించి మనలో మరి మంచితనాన్ని మేల్కొల్పి అందరికి సహాయం చేసే విధంగా తోడ్పడ్డందుకు మీ అందరినీ కూడా శాలువతో సన్మానించాలని నిన్న మేమందరం కూడా ఎండిఓ గారు, ఎంపీపీ గారు ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరం తక్కువ కాదు, అందరం భారతీయ పౌరులమే, కులం లేదు.